హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
విశాఖ సిపిఎం ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎం జగ్గనాయుడు మరిన్ని విషయాలు ఆయన మాటల్లో.
పార్టీ సీనియర్ నాయకులు జిల్లా బి వెంకట్రావు గారు, సిపిఎం గోపాలపట్నం జోను కార్యదర్శి బి జగన్ గారు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సభ్యులు గుడిపూడి రాజు గారు, సిపిఎం పార్టీ గాజువాక ఎల్జీ పాలిమర్స్ బాధితులు సిపిఎం పార్టీ దాదాపు ఆరున్నర సంవత్సరాల పాటు చేసిన పోరాటం స్థానిక ఎమ్మెల్యే చేసిన కృషి ఫలించింది. ఎల్జీ పాలిమర్స్ యాజమాన్యం ముందుకు వచ్చి దాదాపు ఆరు వేల నూట యాభై మంది బాధితులకి తొమ్మిది కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించింది. ఇంకో రెండు కోట్ల రూపాయలు మౌలిక సదుపాయాల కోసం కేటాయించడం జరిగింది. పోరాడి విజయం సాధించినటువంటి బాధితులకు, సహకరించిన ఎమ్మెల్యేకి సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై మే ఏడవ తేదీన ప్రమాదం జరిగి పన్నెండు మంది అదే రోజు మరణించారు. దాదాపు పదిహేను వందల మంది ఆసుపత్రి పాలయ్యారు. మరణించిన కుటుంబానికి కోటి రూపాయలు చొప్పున, వెంటిలేటర్ మీద ఉన్నటువంటి వాళ్ళకి పది లక్షల రూపాయలు చొప్పున, మూడు రోజుల పైన ఆసుపత్రి పాలైన వాళ్ళకి లక్ష రూపాయలు చొప్పున, మిగతా దాదాపు ఇరవై వేల మందికి పదివేలు చొప్పున ఆనాటి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించింది. బాధితులకి ఆరోగ్యాన్ని కాపాడడం కోసం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మిస్తామని చెప్పని ఆ రోజు హామీ ఇచ్చింది. కానీ బాధితులు పూర్తిస్థాయి సామర్థ్యం, పూర్తిస్థాయి పరిహారం అందలేదు, ఆసుపత్రి నిర్మాణం జరగలేదు అని చెప్పినటువంటి దృష్టితో సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ప్రజలు సమీకరించి ఆందోళన కార్యక్రమానికి పూనుకుంది. ఏడవ తేదీ తర్వాత చనిపోయినటువంటి ముగ్గురు కుటుంబాలకు కూడా కోటి రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని, బాధితులు పూర్తిస్థాయి పరిహారం అందించాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాం. ఇది దక్షిణ కొరియా కంపెనీ, బహుళజాతి సంస్థ కాబట్టి మమ్మల్ని ఈ దేశ చట్టాలు ఏం చేయలేవు, ఈ దేశ కార్మిక సంఘాలు ఏం చేయలేరు, ప్రజలు ఏం చేయలేరని చెప్పని విర్రవీగింది ఎల్జీ పాలిమర్స్ యాజమాన్యం. కానీ సిపిఎం పార్టీ దీని అంతర్జాతీయ సంస్థ కింద తీసుకొచ్చింది. దాదాపు పన్నెండు దేశాల్లో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లని ఐక్యం చేసి వెబినార్స్ నిర్వహించి ఎల్జీ పాలిమర్స్ యాజమాన్యాన్ని బోర్డులో నిలబెట్టాం.
అంతేకాదు దక్షిణ కొరియాలో ఉన్నటువంటి వాళ్ళ హెడ్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేసేలా కార్యక్రమం చేపట్టాం. ఆ విధంగా అన్ని రూపాల్లో ఎల్జీ పాలిమర్స్ యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకురావడంలో సిపిఎం పార్టీ విజయం సాధించింది. ఆ విధంగా ఈ ఇష్యూని శాశ్వత పరిష్కారం కోసం అవసరమైన కృషి అనేది సిపిఎం పార్టీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ జోక్యం చేసుకుని దీన్ని సుమోటోగా తీసుకొని యాభై కోట్ల రూపాయలు వెంటనే జమ చేయాలని, దీని డైరెక్షన్ వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పని ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా డైరెక్టర్స్ని, జిఎంని అరెస్ట్ చేయడం జరిగింది. అదే క్రమంలో ప్రభుత్వం హై పవర్ కమిటీని వేసింది ఈ సంఘటన మీద. హై హై పవర్ కమిటీ ఇచ్చిన రికమెండేషన్లో కీలకమైంది, ప్రపంచంలోనే ఈ స్థాయిలో స్టెరైన్ గ్యాస్ లీక్ అయి ఈ స్థాయిలో ప్రమాదం జరిగి మరణించడం చెప్పింది ప్రపంచ స్థాయిలోనే ఇప్పుడు జరగలేదు. ఇదే అతిపెద్ద ప్రమాదం. ఇది ప్రమాదంతోనే ఆగిపోదు, ఖచ్చితంగా దీని ప్రభావిత ప్రజల తాలూకా ఆరోగ్యాలు, శరీరాలు మార్పులు వస్తుంటాయి. కాబట్టి మార్పుల్ని నిరంతరం పర్యవేక్షణ చేసి సమన్వయం చేసి వీళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడం కాపాడడం కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలని చెప్పని హైపవర్ కమిటీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. అలాగే సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడంలో యాజమాన్యం విఫలమైంది కాబట్టి పరిశ్రమలో భద్రతా చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పని హైపవర్ కమిటీ ఆదేశాలు జారీ చేసింది. వీటినేటిని కూడా గత ప్రభుత్వం పట్టించుకోకుండా తొంగులో తొక్కింది. అందుకని సిపిఎం పార్టీ దీని మీద కంటిన్యూస్గా నాటి నుంచి నేటి వరకు కంటిన్యూస్గా పోరాటాలు నిర్వహించి ఈ రూపంలో ఈ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించింది. కాబట్టి ఇక్కడ నుంచి చేయాల్సిన పనిలో కీలకమైన విషయం ఈ ప్రభుత్వం జోక్యం చేసుకుని చేయాల్సింది, మిగిలినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ముగ్గురికి పూర్తి స్థాయి నష్టపరిహారం కోటి రూపాయలు చొప్పున చెల్లించాలి. అలాగే మిగిలిన లబ్ధిదారులు ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళు సర్వే చేసి గుర్తించి వాళ్ళందరికీ పూర్తి స్థాయి నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే రెండు వందల ఇరవై ఎకరాల భూములు అయ్యి ఎల్జీ పాలిమర్స్ సంబంధించి ఆ భూముల్లో కాలుష్య రహిత పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానిక యువతకి, కాంట్రాక్ట్ కార్మికులకి ఉపాధి కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఈ సందర్భంగా గత ప్రభుత్వం అటు బాధితుల మీద, కార్యకర్తల మీద, నాయకుల మీద అక్రమ కేసులు బనాయించింది. ఈ కేసులు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఆసుపత్రికి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి గత ప్రభుత్వం శంకుస్థాపన చేసి ఊరుకుంది. ఈ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వెంటనే నిర్మాణం చేసి ప్రజల్ని, బాధితుల్ని రెగ్యులర్గా మెడికల్ చెకప్ చేసి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడడానికి కోసం ప్రభుత్వం పూనుకోవాలని చెప్పని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం కూడా ఒకవేళ గత ప్రభుత్వం వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తారు, ఖచ్చితంగా పోరాటం ముందుకు తీసుకెళ్తామని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.